లైగల్ కి ఫర్ ఎగ్జాంపుల్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ చాల పెద్దది ఉంది యుజువల్ గా ఓపెన్ సర్జరీలో 8 అవర్స్ పడుతుంది అండ్ హోల్ ఓవర్ ఇండియాలో 2 3 సెంటర్స్ లో కంఫర్టబుల్ గా కన్ఫిడెంట్ గా people are doing సో వి ఆర్ డూయింగ్ ఆల్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ రోబోటికల్ దట్ ఇస్ వన్ లివర్ కి ట్యూమర్స్ లో చాలా బ్లీడింగ్ అవుతుంది ఓపెన్ సర్జరీలో ఇంకా బ్లీడింగ్ అవుతుంది బట్ వి ఆర్ డూయింగ్ రోబోటికల్లీ సేఫ్లీ పుడ్ పైప్ ఇసోఫాగస్ లో इसोफेगस का सर्जरी ओपन सर्जरी ओनली चला कॉम्प्लिकेशन से क्यों होता है रोबोटिक लोच होते चिन्ना हो लो होते रिकवरी फास्ट हो यात्रा टेक्स टाइम अंडे टेक्स टाइम लैपरस ओपन सर्जरी एट आवर्स होते लाइक रोबोटिक सर्जरी सिक्स सेवन आवर्स हो डिपेंड्स ऑन द हैंड लाइक इफ आई एम डूइंग द सर्जरी द टाइम विल बी రోబోటిక్స్ సంచెన్స్ ఉన్నారు కదా వాళ్ళకి ట్రైనింగ్ ఉంటదా చాలా ట్రైనింగ్ అవసరం ఉంది ఫస్ట్ ఓపెన్ ఫస్ట్ ఓపెన్ లబ్రోస్కోపిక్ ట్రైనింగ్ వస్తే ఇంటి కంపెనీకి చాలా ప్లేస్ ఉంది ఇక్కడ వన్ ఆనిమల్ మోడల్లో దెన్ గేట్ బాడీలో లో యూ హావ్ టు లర్న్ దెన్ సర్టిఫికేట్ అవుతుంది తర్వాత ఓన్లీ యూ కెన్ ప్రాక్టీస్ సర్టిఫికేట్ లేదు వస్తే యూ క్యాన్ టు రోబోటిక్స్ ఎవర సర్టిఫికేట్ ఇక్కడ లో ఫ్యూ డాక్టర్స్ డాక్టర్స్గా ఉంది

కాంప్లికేషన్స్ మైట్ కమ్ ఓపెన్ చేస్తే లెబ్రోస్కోపీ చేస్తే రోబోటిక్ బట్ రోబోటిక్ వస్తే తక్కువ ఛాన్స్ ఉంది ఎందుకు కదా కాంప్లికేషన్స్ కి ఛాన్స్ తక్కువ బికాస్ బిట్ బై బిట్ ఎక్కడ క్యాన్సర్ ఉంది దగ్గరే ఎగ్జాక్ట్ ఓన్లీ ట్యూమర్ విల్ బి రిమూవ్ బట్ యు పుట్ యువర్ హ్యాండ్ యూ మైట్ ఇంజర్ అదర్ సైడ్ లెబ్రోస్కోపీ గా యూ క్యాన్ రిమూవ్ ఎవ్రీథింగ్ ప్రాపర్లీ సో రోబోటిక్ గా ప్రెసిషన్ ఎగ్జాక్ట్ టార్గెట్ లైక్ యూ లైక్ ఇండియాలో పాకిస్తాన్ కి ఎగ్జాక్ట్ వన్ ఏరియాలో యూ టార్గెట్ అండ్ Bomb that area. Like that in robot, you only go to that part of the abdomen. Remove that bad portion. Don't touch anything else. So, recovery fast. Complications talk about. mainly the doctor talent. Yes. Long years of experience. When I was practicing for 20-30 years, that helped me to doing it better, robotically it. Other than that, without experience, direct robotic control was a disaster. హాస్పిటల్ హాస్పిటల్ ఐ లాస్ట్ రోబోటిక్టర్ ట్రైన్ గా ఉంది న్యూరాలజీ డాక్టర్ ట్రైన్ ఉంది గైనిక్ డాక్టర్ ట్రైన్ గా ఉంది ఆన్కో సర్జన్ ట్రైన్ గా ఉంది కార్డియాక్ సర్జన్ హాస్ ఆల్రెడీ స్టార్టెడ్ బైపాస్ సర్జరీ ఆల్సో రోబోటిక్ లో చేస్తారు <inaudible> Orto or or is different robot, but uh, that, that concept is completely different. Inside abdomen lo, chest lo, same type robot, that Da Vinci robot. So cardiac, then uh, like uh, gastroenterology, gynae, urology, cancer surgery. So anthe train gaunti. And we have made a dedicated place for robot and all robotic surgery. Which all are beautiful, the corporate have made. And we are utilizing to help people. only aim is lesser price better treatment so that more people get like you know the advanced technology right here they don't have to go far away places the same surgery hyderabad lo osthe 12 lakh 14 lakhs to 1 lakh more robotic lo advanced surgery laku upayog jaru one kind of surgery is ki vartamandi depending on branch equipment gastroenterology surgery lo mean cancer surgeries robotic mm -hmm. lo jaste recurrence takwa కాంప్లికేషన్స్ తక్కువ ఐసియూ స్టేట్ తక్కువ యాంటీబయోటిక్ తక్కువ రికవరీ చాలా ఫాస్ట్ మెయిన్లీ క్యాన్సర్ సర్జరీస్ అండ్ ఇన్ ఆదర్ డిపార్ట్మెంట్స్ లైక్ కార్డియాక్ బైపాస్ సర్జరీస్ అండ్ లైక్ యూరాలజీ ప్రస్టెట్ ప్రస్టెట్ ఎక్క క్యాన్సర్ ప్రస్టెట్ లొకేషన్ చాలా డెప్త్ లో ఉంది రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్ కెన్ గో అండ్ డూ సర్జరీ గతంలో వెళ్ళా వెళ్ళాలనేవారు ఇప్పుడు వెళ్ళా వెళ్ళిన అవసరం లేదు కదండి ఒక లెటర్ రాసింది సార్ అది పట్టుకొని లాస్ట్ మంత్ సెవెంటీన్త్ మధ్య నడుస్తుంది చూసి అలాంటి చూసి ఆయన చెక్ చేసి దాస్ గారు సింపుల్ అంటే రోబోటిక్ అయితే మీకు బాగుంటుంది పెయిన్లెస్గా ఉంటుంది నెక్స్ట్ డే మీరు వెళ్ళొచ్చు చెప్తే ఆపరేషన్ అంటున్నారు పెయిన్లెస్గా ఉంటుంది అంటున్నారు ఓకే పెయిన్లెస్గా ఉండడం అనేది చాలా మంచిది అనుకున్నాం అయితే స్టార్ట్ చేయాలంటే అంటే ఇన్వెస్టిగేషన్స్ ఈరోజు స్టార్ట్ చేస్తా ఉన్నాను స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే జాయిన్ అవ్వండి అని చెప్పి ఆ రోజు లో చెప్పాను ఆ నెక్స్ట్ డే మధ్యాహ్నం వచ్చి జాయిన్ అవండి నైన్టీన్త్ మధ్యాహ్నం సర్జరీ చేస్తాను ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ పక్క ఇంటి నిజానికి పెయిన్ ఉంటుందేమో అనుకున్నా కానీ గా పెయిన్ చేస్తాను ఈవెన్ ఆపరేషన్ అయిపోయి ఐసీయూలో తీసుకెళ్లిన తర్వాత సిక్స్ అవర్స్ ఐసీయూలో ఉంచారు కానీ వన్ అండ్ హాఫ్ అవర్ టూ అవర్స్ నుంచి డేస్ కూర్చొని నేను నడుస్తున్నాను ఇటు నేను ఇక్కడ ఉండలేదు అందించండి అని చెప్పేసి అంటే ఇదంత హెల్దీగా ఉన్నారు మీకు అక్కడ ఐసీ అని చెప్పేసి సిక్స్ అవర్స్ హ్యాండ్ టైం అయిన తర్వాత పనిచేస్తారు అంటే అంత ఫ్రీగా ఉంది నిజానికి హ్యాండ్స్ ఆఫ్ అండ్ థ్యాంక్ యూ ఉంటుంది రాజ్ గారు అండ్ టీమ్ అలాగే కేర్ హాస్పిటల్లో కూడా నాకు ఇంతకుముందు అలర్ట్ పెద్ద ఒపీనియన్ ఉంది అంతే నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఏంటి ఇంత హైజీనిక్ గా కన్సర్న్ గా ఎవరు చూసినా ఇంక్లూడింగ్ సిస్టర్స్ కానీ ఎవరు వచ్చినా టైం టు టైం నేనట్లా దగ్గర పోతానేమో కానీ వాడు ఒకసారి వచ్చి ఎలా ఉంది అని చూసుకుంటూ వెళ్ళడం చూస్తే చాలా కేర్ తీసుకుంటున్నాడు అండ్ టూ డేస్ నేను హాస్పిటల్లో ఉన్నాను అనే దానికంటే టూ డేస్ హార్డ్లీ ట్రిప్ వచ్చాను అనిపించింది నాకు చాలా బాగుంది అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ టు ది దాస్ గారు అండ్ టీమ్ అండ్ కేర్ హాస్పిటల్ అండ్ పడిపోతే స్ప్లీన్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది బల్ల అంటాం

in the middle of the night we told no we will do robotically we'll try and we tried and next day he was able to go to the room he recovered very fast his hemoglobin increased so let him tell what he felt <laughs> అప్పుడు సరే నాకు ఆపరేషన్ చేసారు అప్పుడు ఓపెన్ సర్జరీ అయింది నాకు యాక్చువల్లీ డయాబెటీస్ ఉంది కానీ అయినా సరే సార్ నాకు సార్ చేత సార్ అంటే నాకు చాలా అభిమానం ఆయన మీద నాకు చాలా నమ్మకం అప్పుడు నాకు ఓపెన్ సర్జరీ జరిగింది కానీ తొందరగానే క్యూర్ అయ్యాను మొన్న మళ్ళీ మెయిన్ నెలలో నాకేం తెలుసుందంటే ప్యాంక్రియాటైటిస్ పాన్క్రెటిక్ స్టోన్స్ ఉన్నాయి నాకు మల్టిపల్ స్టోన్స్ ఉన్నాయి సో అట్ దట్ టైం ఐ కేమ్ టు సర్ సో సార్ ఎక్స్ప్లెయిన్ దట్ టైమ్ వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ లాట్రోస్కోపీ And uh, which one you will suggest sir, please tell me, we are very confused, we are not able to understand which one. We have explained that uh, there is no pain, painless operation and uh, we we'll are explained that time. Uh, so, last month, uh, uh, October 6th, I got operated uh, pancreatic stones, multiple stones were there. So, uh, actually uh, what happened to me means, మై అటోమన్ వాజ్ స్వెల్లింగ్ వాట్ ఎవర్ ఐ ఈ డైజెషన్ వాజ్ నాట్ గోయింగ్ ట్రూ ఇన్ దట్ టైం నౌ ఐఎమ్ వెరీ హ్యాపీ సో నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది రిలీఫ్గా ఉంది ఎందుకంటే నాకు ఓపెన్ సర్జరీ అంటే చాలా భయం నేను చెప్పాను సార్ సార్ నాకు అసలు ఓపెన్ సర్జరీ అవుతుంది సార్ నాకు రోబోటికే చెయ్యండి సార్ అంటే సార్ అప్పుడు నాకు అన్ని మొత్తం బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా ఉంటుందమ్మా ఇలా ఉంటుందమ్మా నీకు అస్సలు పెయిన్ ఉండదు చాలా బాగుంటావు అనేసి సార్ నాకు చెప్పారు నాకు చాలా సార్ని నమ్మాను అప్పుడు నాకు రోబోటిక్ సర్జరీ ద్వారా నాకు ప్యాగ్రెటిక్ స్టోన్స్ రిమూవ్ చేశారు ఇప్పుడు నాకు చాలా నేను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఒక పదిహేను రోజులు ఉండి మా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను చూసుకున్నాను ఒకవేళ పెద్ద హోల్స్ ఉన్నాయా అని చూసుకుంటే ఇంత చాలా వెరీ స్మాల్ హోల్స్ సో ఇంత చిన్న హోల్స్ నుంచి వీళ్ళు ఎలా చేసారో బాబు అనిపించింది కానీ చాలా అద్భుతం ఈ రోబోటిక్ సర్జరీ అంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది ఇలా డాక్టర్స్కి వాళ్ళ స్కిల్స్కి వారి నమస్కారం చెప్పాలి నిజంగా సమానం సమానపడు అయితే నాకు చాలా రిలీఫ్గా ఉంది ఇప్పుడు నా చైల్డ్హుడ్లో నాకు ఎలాగా ఉండేది నాకు అలా ఉంది ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా ఉంది రోబోటిక్ సర్జరీ వల్ల నేను చాలా బెనిఫిట్ పొందాను థ్యాంక్ యూ టు సార్ బిబిదాస్ సార్ Thank you to the whole team. Thank you very much. For Bhagavad Prabhupada, we are able to do nicely and recovered very fast. That is God's grace, but also the technology. Thank you,